అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రియ ప్రేక్షకులారా, అస్సున్నా హజ్ మరియు ఉమ్రా ట్రావెల్స్ వారు అల్హమ్దులిల్లా మరోసారి తెలుగు మాట్లాడే ముస్లింల కొరకు ఒక మహాశుభవార్తను తీసుకుని వచ్చేశారు. ఇన్షా అల్లా జనవరి నెలలో ఉమ్రా యొక్క ఒక గ్రూప్ బయలుదేరనున్నది. మంచి సౌకర్యాలతో, మంచి సదుపాయాలతో ఇన్షాల్లా మీకు సేవలు అందించేటటువంటి అన్ని రకాల ప్రయత్నాలు మేము చేస్తాం. ఇన్షాల్లా మక్కా మరియు మదీనాకు అతి సమీపంలో ఉన్నటువంటి హోటల్స్లలో మీకు వసతి ఉంటుంది, హైదరాబాద్ భోజనం ఉంటుంది. అంతకు మించి ఒక తెలుగు భాషలో బోధించేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలిం మీతో పాటు పూర్తి ప్రయాణంలో ఇన్షాల్లా ఉండబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మాతో పాటు ప్రయత్నం మాతో పాటు ప్రయాణం మీరు చేస్తారని మేము కోరుతున్నాము. ఇన్షాల్లా ఇదే విధంగా ఏ విధంగానైతే మేము గడిచినటువంటి ఆగస్టు నెలలో ఏ గ్రూప్ అయితే మాతో పాటు బయలుదేరిందో అల్హమ్దులిల్లా వారికి కూడా అన్ని రకాల ఆ మంచి సదుపాయాలు, సౌకర్యాలు ఇవ్వటానికి అన్ని మీ యొక్క సేవలు, వారికి సేవలు అందించేటటువంటి అన్ని రకాల ప్రయత్నాలు మేము చేశాము. ఎలా గడిచింది ఆ ప్రయాణం, ఎలా అయ్యిందో మీరు వారి యొక్క నోటి నుండి మీరే వినండి ఇన్షాల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు ఆయిషా బేగం. మేము నలుగురం కలిసి సున్నా ట్రావెల్స్ అనే ఈ ట్రావెల్స్ లోని మేము ఉమ్రా కోసం వెళ్ళాము. అయితే మేము మక్కాలో తొమ్మిది రోజులు, మదీనాలో నాలుగు రోజులు ఉండడం జరిగింది. అక్కడ ఫుడ్ కానీ, ట్రావెలింగ్ కానీ, అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ, వాళ్ళు చూసే పద్ధతి కానీ, చివరి వరకు లాస్ట్ వరకు మళ్ళీ మమ్మల్ని హైదరాబాద్ వరకు తెచ్చే వరకు వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు, బాగా చేశారు. మాతోటే ఉంటూ మా అవసరాలన్నీ తీరుస్తూ మా మాకు మనసుకు నచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తించారు. చాలా మంచి ట్రావెల్స్ ఇది. మేము వెళ్ళినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, ఇక్కడికి మన ఈ యొక్క ఉమ్రా ప్రయాణం అనేది సమాప్తమైంది. ఒక్కసారి మీ యొక్క రివ్యూ, మీకు ఎలా అనిపించింది? ఈ యొక్క ఉమ్రా ప్రయాణం ఎలా అనిపించింది? ఆరాధన పరంగా మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా? ఆ తర్వాత మాతో ప్రయాణం మీకు ఎలా అనిపించింది? ఒక రెండు మాటల్లో చిన్న సాహిబ్ గారు.
అస్సలాము అలైకుం. మేము పద్దెనిమిదో తారీఖున ఉమ్రా ప్రయాణానికి ఈ గ్రూప్ ద్వారా బయలుదేరడం జరిగింది. ఆ, ఇషాద్ భాయ్ చాలా జాగ్రత్తగా అందరినీ కలుపుగా తీసుకొని అన్ని ఏర్పాటు చేసి మాకు ఉమ్రా దగ్గర చేయించారు. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుగు ప్రయాణాలు కూడా దగ్గరుండి తీసుకొచ్చారు. ఒక కొత్త అనుభూతితో ఉమ్రా యొక్క కార్యక్రమం పూర్తి చేసుకున్నాం ఈ గ్రూప్ ద్వారా.
చెప్పండి ఒక రెండు మాటలు. మీరు కూడా
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఉమ్రా పైన అంతా బాగా జరిగిందండి. నిశాంత్ గారు బాగా కరెక్ట్ చేసుకున్నారు. ఇల్లు నుంచి ప్లస్ వచ్చేంత వరకు అంతా బాగా జరిగింది. ఉమ్రా కూడా రెండు సార్లు చేపించారు. తర్వాత మన మక్కా అంతా కూడా సరౌండింగ్స్ అన్ని బాగా చూ- చూపించారు కూడా. ఇన్షాల్లా మీరు కూడా ఫ్యూచర్లో ఈ గ్రూప్ రావడానికి ట్రై చేయండి. అస్సలం గ్రూప్ రావడానికి ట్రై చేయండి ఇన్షాల్లా. కాంటాక్ట్ నెంబర్ నిశాంత్ ఇస్తారు. అండ్ డౌట్స్ ఉంటే ఫోన్ చేయండి. అస్సలాము అలైకుం.
జజాకుల్లాహ్ ఖైర్, జజాకుల్లాహ్. చెప్పండి మాస్టర్ గారు, అబ్దుల్ రెహమాన్ గారు.
ఈ ఉమ్రా మేము మొట్టమొదటిగా నిషాద్ భాయ్ గారితో వెళ్ళడం జరిగింది. అయితే చాలా చక్కగా జరిగింది. అన్ని అన్ని అంటే బద్ర యుద్ధం దగ్గర, ఉహుద్ యుద్ధం తర్వాత చాలా ప్రవక్త గారి యొక్క ఆ తాయిఫ్లో జరిగిన సంఘటనలు అన్ని చక్కగా చూపించారు. అలాగే వల్ల ఉమ్రా యాత్ర చాలా చక్కగా జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటున్నాం. ఇన్షాల్లా చాలా బాగా జరిగిందని నేను కోరుకుంటున్నాను.
జజాకుల్లాహ్ ఖైర్.
కాబట్టి అల్హమ్దులిల్లా బుకింగ్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. సీట్లు పరిమితం, త్వరపడండి, ఆలోచించకండి. అల్లాహ్ తాలా మీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి ఇన్షా అల్లా. అల్లాహ్ తాలాతో దువా ఏమనగా అల్లాహ్ తాలా మనందరి సత్కార్యాలను స్వీకరించుగాక. మక్కా మరియు మదీనాలను చూసేటటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ తాలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇదే విధంగా మీరు ఈ వీడియోని ఎవరెవరైతే చూస్తున్నారో ఇతరులకు కూడా అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.